ఏం పరిస్థితి ఖమ్మం పరిస్థితి పార్లమెంట్
ఖమ్మం పార్లమెంట్ ఏముంది, Congress Congress కుదరటమే.
అంతేనా?
టీఆర్ఎస్ ప్రభుత్వం మాయ చేసింది. మాయ చేసి అన్నాలు జమ చేస్తారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, ఉద్యోగాలు నానా నానా తిప్పలు ఉద్యోగాలు లేవు. మళ్ళీ ఎందుకంటే మన టీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మాయ చేసి అట్లా గెలిచారు, బీఆర్ఎస్ పెట్టారు. అసలు రే పెట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం, ఓట్లు వేసారు పోయినసారి, మళ్ళీ బీఆర్ఎస్ పెట్టారు. దానికి బీఆర్ఎస్కి ఓట్లు వేస్తారా? ఇప్పుడు వేస్తారా? అందుకే మరి మళ్ళీ ఓడిపోయింది. మళ్ళీ పేరు మార్చుకుంటే ఏమన్నా అవకాశం ఉంటే ఉంటుంది ఏమన్నా.
అంటే పేరు మార్చుకుంటే మళ్ళీ ఆయన KCR చెప్పిండుగా మార్చమని చెప్పిండుగా.
ఏమని ఆయన నిన్నే అన్నాడుగా, కా మన మార్చే అవకాశం లేదంటాడుగా, ఇంకేం మారుతున్నారు ఆయన అంటాడుగా.
అవును అవును,
అది
మరి ఇప్పుడు ఆయన చేసే పరిస్థితి లేదు.
ఏ మాయ చేశారుగా ఇంక జనాలు అది కింద వాళ్ళు మొత్తం ఇదిగో ఇల్లు అదిగో అయినా పది సంవత్సరాలు మాయ చేశారు. ఇంకేం చేస్తారు ఇంక జనాలు నమ్మరుగా, ఒకసారిగా నమ్మేది.
సో ఇప్పుడు Congress వస్తే ఏంటి బెనిఫిట్ ఏంది?
Congress వస్తే ఇందరూ వీళ్ళు ఇస్తారు అంటున్నారు వాళ్ళు. పక్కాగా మరి వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోస్ ఎన్నికల వేస్తే కనుక వాళ్ళకే ఇస్తారు ఖచ్చితంగా, అడుగుతారు. అది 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 ఉద్యోగం లేని లేని వాళ్ళకి పిల్లగాడికి ఉద్యోగాలు అవి చూస్తుంటే మంచిగా అవి కూడా వాళ్ళకి మంచిగా ఉంటుంది.
అంతేనా? సో
కావాల్సింది ఏంది జనం సేఫ్టీ, అది కావాల్సింది.
బాగుంది Congress ప్రజాపాలన బాగుందా?
పరిపాలన బాగుంది. మరి అడుగుతుంటే నడపాలి, ఇంకా మళ్ళీ నడుపుతుండాలి, మంచిగా నడుపుతుంటే పర్వాలేదు అనుకుంటే చేస్తున్నారు అన్నమాట.
మరి ఇక్కడ రఘురామ్ రెడ్డికి ఇచ్చారు Congress పార్టీ ఖమ్మం టికెట్, పర్లేదా?
రఘురారెడ్డి గారికి ఇస్తే మన శ్రీనివాసరెడ్డి గారు వెంకట మంచిగా వేస్తారు. మరి ఆయన మాట్లాడే శ్రీనివాసరెడ్డి గారు మంచి క్యాండిడేట్ కాబట్టి తప్పకుండా ఆయనకి ఆయన మాట అంటే వేస్తారు. అది అది శ్రీనివాసరెడ్డి గారు క్యాండిడేట్ కాబట్టి ఎంత వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు ఓట్లు.
అంతేనా? పార్లమెంట్ ఎట్లా ఉంటుంది?
Congress ఏ వస్తుంది అంటున్నారు.
ఎందుకు?
అభివృద్ధి చేస్తాం అంటున్నారు. అభివృద్ధి అవుతుంది అంటున్నారు.
మీరు నిరుద్యోగ లేకుంటే ఏమిటి మీరు?
నిరుద్యోగి నిరుద్యోగి
మరి నిరుద్యోగులకి ఏమైనా నమ్మకం ఉందా Congress పార్టీ వచ్చి అధికారం మారిన తర్వాత?
ఉంటుంది అనుకుంటున్నాం ఇప్పుడు మేము.
ఏం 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 నమ్మకం ఉంది Congress పార్టీ మీకు?
పార్టీ కొద్దిగా మంచి చేస్తుందేమని రేవంత్ రెడ్డి గారి మీద ఉంది నమ్మకం.
మరి పార్లమెంట్లో ఎన్ని గెలిపిస్తారు?
అదంతా జనం డిసైడ్ చేస్తున్నారు. మనం మేము వేస్తాం, Congress కి వేస్తాం.
నీ నీ ఓటు Congress కే. సో ఖమ్మం పార్లమెంటు Congress కే.
Congress.
ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇప్పుడు Congress కే వస్తదండి మళ్ళా.
అంతేనా?
Congress ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే కదండీ.
ఎందుకు?
Congress మళ్ళా.
ఏంటి నమ్మకం ఏంటి Congress?
పొంగులేటి అంటే నమ్మకం అండి.
సో ఇప్పుడు వంద గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఇచ్చారు వంద రోజుల్లో, కానీ అవి ఫెయిల్ ఫెయిల్ అయిపోయినాయి. ఫోర్ ట్వంటీ హామీలని బీఆర్ఎస్ అంటుంది.
కానీ వాళ్ళు ఇప్పుడు పది సంవత్సరాలు చేశారండి. వాళ్ళు కూడా చాలా ఫెయిల్ అయినాయి కదా! వాటి గురించి మాట్లాడట్లేదు ఎవరు.
కానీ రుణమాఫీ గురించి కూడా పెద్ద ప్రధానంగా ఆరోపణ.
చేస్తారు. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తానంటుండుగా.
అవును చెప్తుండు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మరి అసలు ప్రజలు నమ్ముతున్నారా?
హ్మ్. నమ్ముతున్నారు. అన్ ఇప్పుడు ఫస్ట్ టైమే కదండీ ఆయన రావటం. నెక్స్ట్ టైమ్ చూద్దాం.
చేస్తారు.
సో ఇప్పటికైతే
ఇప్పుడు ఆయన పది సంవత్సరాలు చేసిన కూడా ఎట్ట ఊడిపోయారో ప్రజలకు తెలుసు. ఈ రేపు ఈయన కూడా చేస్తే ఈయన కూడా అట్నే చేస్తాడు.
ఇప్పటికైతే బాగానే ఉంది.
బాగుంది.
ఖమ్మం అయితే Congress.
Congress వెళ్తుంది.
ఎందుకు Congress?
ఎందుకు ఇప్పుడు ఊపట్టుంది కాబట్టి అంతే వెళ్తుంది.
అంతేనా? ఈ వంద రోజులు ఏమైనా చేసిందా Congress?
వంద రోజులు చేయకుండా ఇప్పుడు అయితే మారలేదు కదా ఎమ్మటే. ఇప్పుడు అంత బీఆర్ఎస్ కూడా ఏం ఉన్నది లేదు కదా.
సో పార్లమెంట్ Congress గెలిపిస్తే ఏంటి లాభం ఏంటి?
లాభం నష్టం జనాలకేం తెలుసు, కానీ ఇప్పుడైతే Congress గెలుతుంది.
Congress వస్తుంది.
Congress ఎందుకు అంటే?
ఎందుకంటే ఇప్పుడు ఎట్లాగో ఎమ్మెల్యేలలో అందరూ Congress గెలిచింది, రేవంత్ రెడ్డి చేస్తున్నాడు, అన్నిటిలో ఉంది కాబట్టి దాన్నే ఫాలో అవుతారని అనుకుంటున్నాం.
మరి ఇక్కడ క్యాండిడేట్ పర్లేదు అందుబాటులో ఉంటాడు రఘురామ్ రెడ్డికి.
రఘురామ్ రెడ్డి గారు
ఆయనకేం సార్, వాళ్ళు fifty years Congress sir, fifty Congress అది వాళ్ళు అసలు వాళ్ళ నాన్న వాళ్ళు సురేందర్ రెడ్డి గారు మూడు సార్లు ఎంపీ, వరంగల్ ఎంపీ, మూడు సార్లు డోర్నకల్ ఎమ్మెల్యేగా గెలిచారు కదా. అసలు వాళ్ళ గురించి సమస్య లేదండి, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఎంపీలది మనకు అయిపోయింది, దాదాపు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఎంపీలు చేసేది ఏం లేదు, ఏదో నామకే వస్తే ఉన్నారు తప్ప దాంతో ఉపయోగం.
ఎందుకు అట్లా అనుకుంటున్నారు?
అంతే ఉండదు పరిస్థితి, అట్లా అయిపోయింది. బీజేపీ అవి వచ్చినా కానీ అంతకుముందు ఎంపీ అంటే కొంచెం వాల్యూ ఉండేది, కానీ ఇప్పుడు ఏ ఎంపీకి అయితే వాల్యూ లేదు.
సో ఇప్పుడు బీజేపీ వచ్చినట్టు ఎంపీలకు వాల్యూ లేదు అంటారు.
బీజేపీ
బీజేపీ కూడా మార్పు కోరుకుంటారు ప్రజలు ఎవరైనా?
బీజేపీ మార్పు కోరుకుంటారు, కానీ అది హిందీ రాష్ట్రం తెలుగు రాష్ట్రం మారుతుంది అనుకుంటాను.
అనుకుంటున్నారా? ఎందుకు బాబాయ్ Congress ఎందుకు ఓటు?
ముందు వేసేసి ఉన్నారుగా KCR కి, KCR కి వేసేసి ఉన్నారుగా, పది సంవత్సరాలు వేయలేదుగా ఆయన చేసింది కాబట్టి ఇప్పుడు Congress.
KCR మీద ఇప్పుడు నమ్మకం లేదా?
నమ్మకం లేకనే కాదు, ఇప్పుడు Congress వచ్చింది దానివల్లనే.
ఇప్పుడు Congress వస్తే ఏమైనా చేసింది వంద రోజుల్లో?
వంద రోజులు అంటే ఇప్పుడు వచ్చింది బాగుండు, వాడు ఎక్కిందే నాలుగు నెలలు కాలేదుగా. ఇంతకుముందు ఇంతకుముందు చేసే పనులు కూడా బాగున్నాయి కదా, ఇంతకు ముందు రాజశేఖర్ ఉన్నప్పుడు కూడా బాగున్నాయి పనులు.
ఇప్పుడు ఇప్పుడు Congress గెలుస్తా?
Congress
అంతే.